Welcome to Praja T V Telugu, ప్రతి క్షణం ప్రజాక్షేమం కోసం.
మీడియా వాళ్ళందరికీ మరీ నా నమస్కారాలు. నాకు తెలియనితనం వల్ల ఒకటి రెండు సార్లు మాట్లాడి ఉంటాను అంతే తప్ప నాకేం సంబంధం లేదనేది. ఇంకా ఫోన్పే మ్యాటర్ వస్తే ఇక్కడ నార్పల్లో మాది దగ్గరలోని గ్రామం కాబట్టి వాళ్ళకి సంబంధించిన వాళ్ళు మా చెల్లెలు పక్కన ఉన్న వ్యక్తికి ఫోన్పే పనిచే తనే తను చెప్పిన మాట నేను అడిగితే ఈరోజు అడిగితే వాళ్ళు నాకు వేసి ఇప్పించుకున్నారు అని చెప్పింది.
అవును, చెప్పండి మేడం.
సరే, ఇవి ఏవి ఏమైనా సరే వాళ్ళు వెనకల జరుగుతున్న మాట ఆ రైతులు వాళ్ళ మా బంధువుల్ని అప్రోచ్ అయిన దానికి నాకు అయితే ఎప్పుడూ ప్రత్యక్షంగా సంబంధం లేదు, పరోక్షంగా కానీ ప్రత్యక్షంగా కానీ.
ఈరోజు వచ్చేసి మేడం అవి మేడం
పర్సనల్ వేరు, మీకు
ప్రొఫెషన్ని
నువ్వు మాట్లాడు.
పర్సనల్ ప్రొఫెషనల్ చేస్తున్నారా లేకుంటే అది ఏమి దాని గురించి మేడం?
అలా నేను ఎప్పుడు చేయలేదు, చేయను కూడా.
ఈరోజు అవినీతికి సంబంధించిన వివరాలు బయ బట్టబయలు చేశారని కొందరిపై అనుమానంతో
ఎందుకంటే కొంతమంది బయట ఏమనుకుంటున్నారంటే మేడం, అదే మేడం.
కొంత బెదిరింపు కాలు కూడా వచ్చాయంట.
బెదిరింపులకు బెదిరింపు కాల్పులు వచ్చాయి మేడం.
వచ్చిండొచ్చు, ఖచ్చితంగా వచ్చింటుంది. అవి అలాంటి అవినీతి పనులు చేసిన వాళ్ళు ఖచ్చితంగా భయపడతారు, ఎవరైనా చేస్తారు.
ఉమ్, ఉమ్.
నేను ఎందుకు మిమ్మల్ని పిలిచి ధైర్యంగా చెప్తున్నానంటే నా వరకు నాకు నమ్మకం ఉంది, నేనేం చేయలేదు కాబట్టి ఓపెన్గా చెప్తున్నాను. ఉంటే ఖచ్చితంగా
ఇక్కడికి మీ సోదరి వచ్చిందా మేడం?
మా సోదరు రావడం అంటే ఒకటి రెండు సార్లు గూగూడు
అంటే
వాస్తవమా కాదా మేడం?
వాస్తవమా కాదు?
గూగూడు ఉత్సవాల సందర్భంగా ఒకసారి వచ్చింది.
వాస్తవమా కాదా?
పర్సనల్గా విషయం మీద వచ్చింది లేదంటే
పర్సనల్గా మేడం
పర్సనల్గా అయితే ఎప్పుడు రాలేదు.
ప్రొఫెషనల్ విషయం మీద వచ్చింది మేడం?
ఉమ్.
ఇదే కాదు, ఇంతకుముందు ఒకసారి ఆకే రామాంజనేయులు కూడా ఇరవై మీరు ఈ విషయంలో నేను వచ్చిన పీరియడ్ వన్ ఇయర్ నుంచి కూడా, అంటే అఫ్కోర్స్ సీసీ కెమెరాలు వన్ ఇయర్ నుంచి లేవు, ఏడెనిమిది మీకు స్వేచ్ఛనిస్తున్నా, వచ్చి ఫ్రీగా అన్నీ చెక్ చేసుకోవచ్చు. మా వాళ్ళ ఫోటోలు ఇస్తాను, మీరు వాళ్ళు ఎన్నిసార్లు ఆఫీస్కి వచ్చినారు.
అడుగుతున్నా మేడం.
నేను మేము అడుగుతాను ఏంటంటే వచ్చింది వచ్చింది అది ఎక్కడ ఇంట్లో ఉండి ఫోన్ చేసి ఇక్కడ పనులు జరుగుతాయనే వాగ్దానం కూడా కొన్ని వచ్చింది మేడం.
లేదు తెలియాలి కదా సొసైటీ. అది ఒకవేళ అమ్మాయి అలాంటి వాటిలో చర్చల్లో పాల్గొని ఉంటే ఉన్నా కూడా నాకైతే సంబంధం లేదు.
లేదు.
తను వేరే ఫ్యామిలీ, పెళ్ళైనాక అమ్మాయి, నేను ఒక ఫ్యామిలీ. వాళ్ళందరూ రైతులు, నాతో పనులు కాలేదనే ఉద్దేశంతో వాళ్ళు దారులు వెతుక్కుంటూ మా తమ్ముడిని మా చెల్లెల్ని కలవడం జరుగుతోందని నాకు తెలుస్తుంది ఈ విషయాల ద్వారా.
అదే పాయింట్.
అది మేడం, అదే మాకు కావాల్సింది మేడం.
నాకు అది మీతో పాటు నాకు కూడా తెలుస్తుంది, అంతే తప్ప మా కుటుంబ సభ్యులు కూడా నన్ను ఎవరు ఈ పని చేయి ఆ పని చేయి అని చెప్పే ధైర్యం ఎవ్వరికీ లేదు.
అంటే అదే మేడం.
వాళ్ళకి నా క్యారెక్టర్ గురించి తెలుసు.
అంటే మీరు రిజెక్ట్ చేసినటువన్నీ అక్కడ చేపిస్తున్నారు,
ఒకవేళ వాళ్ళు ఒక నిమిషం, వాళ్ళు దాన్ని ఓ సరే మా అక్క ఎలాగో చెయ్యదు, చేసినా చేయకపోయినా ఏం కాదని వాళ్ళు వాళ్ళు దీన్ని ఉపయోగించుకుంటే నేనేమి నాకు తెలియదు కాబట్టి నేనేమి సంబంధం లేదు.
దాన్ని మీరు బాధ్యత వహించరు, మాకు సంబంధం బాధ్యత మాకు
ఒకవేళ నా సోదరు ఇన్వాల్వ్ అయ్యింది అన్న వార్తలు మీతో పాటు ఇక్కడ చూస్తున్నాను.
ఉంటే
అవును మేడం. ఇంకోటి ఏమంటే ఆమె పేరు ప్రస్తావించడానికి పదే పదే ఆమె పేరే వస్తూ ఉంది.
మీకు తెలుసా, గత కొన్ని నెలల కిందట మా హస్బెండ్ పేరుతో కూడా వరుస కథనాలు వచ్చినాయి కదా, ఒకటిది అయిపోయింది.
అవును మేడం.
ఉమ్.
నా నుంచి వాళ్ళకి కావాల్సిన లబ్ధి జరగలేదు. సరే, నన్ను ఇబ్బంది పెట్టి ఒకటిది అయిపోయింది కాబట్టి ఇంకొక నా కుటుంబ సభ్యులు ఇంకొకరిని ఎంచుకున్నారు. నెక్స్ట్ మా తమ్ముడికి కూడా కాల్స్ చేశారంట, వాడు వాడిని కూడా వేసుకుంటే వేసుకుంటారు.
హ్మ్.
అయినా వాడు చేస్తే వాడే చెప్పాడు, మీ వాళ్ళు ఎందుకు ఇంత వర్స్ట్గా ఉన్నారు, మీ మండలంలో వాళ్ళు మీ దగ్గర అప్రోచ్ కాకుండా మా ఇండ్లు వెతుక్కుంటూ నా ఫోన్ నెంబర్స్ వెతుక్కుంటూ వచ్చి వాడు ఎంత నవ్వాడో అసలుకి. నాకు కూడా ఓహో వీళ్ళు ఇట్లా చేస్తారు అంటే ఈ కథనాలు వచ్చాకే మేము డిస్కస్ చేసుకున్నాక ఫ్యామిలీ మెంబర్స్లో ఇలా తెలిసింది నాకు.
అంటే ఈ దినపత్రికలో వచ్చే వరుస కథనాలపైన అందులో ఎంత మాత్రం వాస్తవం లేదంటున్నారు.
అవన్నీ వాస్తవాలు అన్ని ఆరోపణలే
వా- అన్ని వాస్తవాలే,
వట్టి ఆరోపణలు మాత్రమే.
అవి ఆరోపణలు మాత్రమే.
ఆరోపణలే, వాస్తవాల్లో కాదో కూడా నేను నిర్ధారించలేదు, అవి నాకు సంబంధించినవి కాదు.
ఇందాక ఒక పత్రికలో వచ్చింది కదా మేడం, అనురాధ అనే పేరు మీద ఫోన్పేకి అమౌంట్ కూడా క్రెడిట్ అయినట్లు వచ్చింది మేడం, చూసాం మేము.
అనురాధకి ఫోన్పే ఉన్నది దాంట్లో తెలుస్తుంది.
అది ఏడు వేలు ఎనిమిది వేలు.
అది ఎవరు చేశారో ఎందుకు చేశారో నేను ఎలా ఆన్సర్ చేయగలను?
అవును మేడం.
ఇప్పుడు నీకేవో వచ్చింటాయి రామకృష్ణ, అది ఒకటి వేస్తారు, అది నన్ను ఆన్సర్ చేయమంటే నేను ఎలా చేస్తాను?
అవును. ఉమ్.
అంటే మీరు ఒకటి తెలుసుకోవాలి, వాళ్ళు మా హస్బెండ్ అయినా మా సోదరునైనా నా తమ్ మా తమ్ముడు కూడా కాల్ చేసి చెప్పాడు, ఇలా ఈ వర్క్స్ అడుగుతున్నారు అవి అడుగుతున్నారు, కొంచెం జాగ్రత్తగా ఉంది ప్రజలతో, నువ్వు అవన్నీ చూసుకొని కనుక్కొని చేసుకో అంటున్నారు. అందుకు నేను కూలంకషంగా పరిశీలించి నిర్మోహమాటంగా రిజెక్ట్ చేయడం జరుగుతుంది. వాళ్ళు వెంటనే అగ్రెసివ్ అయ్యి ఇలాంటి మీరు స్థానికంగా కాకుండా ఇతరులను కలిసి వాళ్ళకి ఏవో అవేవో వాళ్ళతో మాట్లాడుకున్నవి అవన్నీ బయట పెట్టుకుంటున్నట్టున్నారు. కానీ వాటికి నాకైతే పర్సనల్గా ఏం సంబంధం లేదు. నిజంగా సంబంధం ఉంటే నేను చేసి ఉండేదాన్ని, బయటకు కూడా వచ్చేటివి కాదు కదా. ఇప్పుడు నా కుటుంబ సభ్యులు కానీ నా స్టాఫ్ కింది సిబ్బంది కానీ వెనుకల మాట్లాడే మాటలకి చర్యలకి నా పాత్ర నా బాధ్యత ఉండదు, అది గుర్తుపెట్టుకో. ఒకవేళ ఎక్కడైనా ఉంది అంటే నేను ఓపెన్గా ఎప్పుడు వాళ్ళకైనా మీకైనా చెప్తున్నా, నా విషయంలో ఏవైనా తప్పులు పర్సనల్గా ఉంటే నా క్యారెక్టర్లో రెక్టిఫై చేసుకోవడానికి నేను ఎప్పుడు రెడీగా ఉంటాను, ఉన్నాను. అది మీకు ఇదివరకే చెప్పాను, మీరు కూడా మళ్ళీ
ఆ రైతులకు మీ సోదరికి ఫోన్ చేసి ఇలాంటివన్నీ చేయొద్దండి అని చెప్పడం
అది లేదు దాన్ని చూసి ఏదో ఇక్కడ జరుగుతుంది అనే విషయం మీద.
రైతులకి మా చెల్లి ఒకవేళ ఫోన్
అదే మేడం.
అవును.
చేసి ఉన్నది వాస్తవం అయి ఉంటే అయ్యింటే I'm not sure about that.
అవును. um. ఆ, ఆ, కరెక్టేలేనా?
ఆ రైతులు ఆ అమ్మాయిని ముందే అప్రోచ్ అయినట్టు కదా ఏదో విషయంలో, అక్కడ ఏవో జరిగి ఉంటాయి, కానీ అవేవి నా దృష్టికి రాలేదు.
ఉమ్. అవును.
ఇప్పుడు నేను వీటన్నిటిని కూడా మీతో పాటే చూశాను.
ఉమ్.
ఇలా కథనాలు చెప్తే మా చెల్లెల్ని నేనే అడగడం జరిగింది. తను అప్పుడు చెప్పింది, చాలామంది నువ్వేవి వర్క్స్ కరెక్ట్గా ఉన్నవి కాకుండా చేయడం లేదని మమ్మల్ని.